Hello friends, welcome back to our channel. Russia యుక్రెయిన్పై దాడి చేయడం ప్రారంభించడంతో క్రూడ్ ఆయిల్ ధరలు ఆకాశాన్నంటాయి. క్రూడ్ ఆయిల్ బ్యారెల్ ధర $100 తాకింది. గతేడాదిలో ఈ మేర ధరలు పెరగడం ఇదే తొలిసారి. యుక్రెయిన్పై రష్యా మిలిటరీ ఆపరేషన్స్ ప్రారంభిస్తుందని ఆ దేశ అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ప్రకటించడంతో ప్రపంచ మార్కెట్లన్నీ కుప్పకూలాయి. భారత్ తనకు కావలసిన 85% క్రూడ్ను ఇతర దేశాల నుంచే దిగుమతి చేసుకుంటోంది. క్రూడ్ ధరలు అంతర్జాతీయంగా పెరగడంతో దేశీయంగా కూడా ఈ ప్రభావం కనబడుతోంది. అంతర్జాతీయ మార్కెట్లో ధరల పెంపు దేశీయంగా ద్రవ్యోల్బణంపై ఒత్తిడి తేనుంది. పలు ఇండస్ట్రీలలో ఇన్పుట్ కాస్ట్లు పెరగనున్నాయి. రవాణా ఖరీదైనదిగా మారనుంది. ఆయిల్ ధరలు పెరిగితే ఇంపోర్ట్ బిల్లు పెరుగుతుంది. దీంతో కరెంట్ అకౌంట్ లోటుగా భారీగా పెరిగే అవకాశం ఉంది. ఇప్పటికే ద్రవ్యోల్బణం పెరుగుతుందని, దీన్ని అదుపులో ఉంచాల్సిన అవసరం ఉందని తాజాగా విడుదలైన ఆర్థిక సర్వేలు పలు హెచ్చరికలు జారీ చేశాయి. ఈ దెబ్బతో ద్రవ్యోల్బణం మరింత పెరిగే అవకాశం ఉంది. కాగా క్రూడ్ ధరల ప్రభావం దేశీయంగా పెట్రోల్, డీజిల్ ధరల పెంపుకు దారితీయనుంది. దేశీయంగా గతేడాది నవంబర్ నుంచి పెట్రోల్, డీజిల్ ధరలు పెరగడం లేదు. ఈ దెబ్బతో పెట్రోల్, డీజిల్ పెంపు భారీగా ఉండొచ్చని తెలుస్తోంది. ధరల పెంపు అటు ప్రయాణికులకు రవాణా ఖర్చులను, ఫ్రైట్ ఛార్జీలను పెంచనుంది. ఫ్రైట్ కాస్ట్లు పెరిగితే కూరగాయల నుంచి తయారీ వస్తువుల వరకు ప్రతిదీ ఖరీదైనదిగా మారుతోంది. ఇది వినియోగదారుల ధరల సూచీపై ప్రభావం చూపుతుంది. ఫ్రైట్ ధరల పెంపు తయారీదారుల ఖర్చులను పెంచనున్నాయి. ఇండస్ట్రీల్లో వాడే పలు ఇన్పుట్లను క్రూడ్ నుంచే తయారు చేస్తారు. వీటి ధరలు పెరగనున్నాయి. పెయింట్స్, టైర్లు, ఇంజనీరింగ్ ప్లాస్టిక్, ప్యాకేజింగ్, కేబుల్స్, గొట్టాలు ఇలా తయారీదారులకు ఖర్చుల భారం మోపెడు కానుంది. ఈ ఇండస్ట్రీల కంపెనీలు ఖర్చుల పెంపును చివరికి వినియోగదారుల మీద భారాన్ని మోపే అవకాశం ఉంది. దీంతో వినియోగదారులు ధరల పెంపుతో ఇబ్బందులు పడే అవకాశం ఉంది. హౌస్ హోల్డ్స్కు లిక్విఫైడ్ పెట్రోల్ గ్యాస్ అంటే ఎల్పిజి ధరలు పెరగనున్నాయి. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.